హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ప్రతి స్త్రీకి ఉపయోగపడే టిప్స్ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. ఒక లైక్ ఏంటంటే ఇంకొంచెం సజెషన్లోకి వెళ్తుంది వీడియో, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా Useful tips అనమాట, స్కిప్ చేయొద్దు. రండి చూద్దాము. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కోసారి పాలు గ్యాస్ స్టవ్ మీద పెట్టి మర్చిపోతాం కదా, అవి పొంగి వేస్ట్గా పోయి అంతా క్లమ్జీగా అయిపోతుంటాయి. సో అలాంటప్పుడు ఏంటంటే ఇది గరిటె అనమాట. ఈ గరిటెని పాలల్లో ఇలా వేసి పెట్టామనుకోండి, అవి పైకి పొంగకుండా ఇలాగే లోపల లోపలే మరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం మర్చిపోయిన పాలు కింద పోవు, ఇలాగే మరుగుతూ ఉంటాయి. ఓకేనా? అదొక టిప్పు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్, ఇది ఇడ్లీ రవ్వ. మనం టిఫిన్కి ఇడ్లీ నానేస్తుంటాం కదా, రవ్వ పప్పు. తొందరగా ఈ మురికంతా పోయి ఇడ్లీలు తెల్లగా పువ్వుల్లాగా రావాలంటే మనం నానబెట్టేటప్పుడు ఇది రాళ్ళ ఉప్పు అనమాట, క్రిస్టల్ సాల్ట్ కొంచెం వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూను మన క్వాంటిటీని బట్టి. అప్పుడు మురికంతా పోయి ఇడ్లీ టేస్టీగా ఉంటాయి అన్నమాట, వైట్గా వస్తాయి. ఇక నెక్స్ట్ 3 వచ్చేసి, ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది కదా, మనకి మ్యాచ్ బాక్స్తో చాలా అవసరం ఉంటుంది కిచెన్లో. మ్యాచ్ బాక్స్ తడిచిపోయి మనం ఎక్కడ పెట్టినా కానీ నెమ్ముగా అయిపోతాయి, వాటరు ఎక్కువగా అబ్జర్వ్ చేసినట్టుగా, అది అంటుకోదనమాట. సో ఇలాగ బియ్యం గింజలు కొన్ని తీసుకొని ఆ మ్యాచ్ బాక్స్లో కనుక ఇలా వేసి పెట్టేసామనుకోండి, ఆ నెమ్ము అంతా వాటర్ ఏదైతే ఉంటుందో తడి లేకుండా ఈ బియ్యం అబ్జర్వేషన్ చేసుకొని అగ్గి పుల్లలు ఫ్రెష్గా ఉంటాయి, మన గీయగానే వెలుగుతాయి అన్నమాట. ఇదొక టిప్పు. ఇక నెక్స్ట్ ఇంకా సమ్మర్లో మనకి రవ్వలు అలాగే కందిపప్పు ఇలాగా పురుగు పట్టిపోతూ ఉంటాయి తొందరగా. అంటే క్లైమేట్ అప్పుడు చల్లగా ఉంటుంది, తేమ శాతం ఎక్కువగా ఉంటుంది గాలిలో, కాబట్టి పురుగు పడతాయి. సో అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఫ్రెష్గా మనం స్టోర్ చేసుకోవడానికి ఏ బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, కందిపప్పు ఇలాంటివి ఫ్రై చేసి పెట్టుకోవాలి, అంతే. అవి టేస్ట్ బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ కల్చరు లేదంటే మామూలుగా ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే, మనం కొత్తగా చీపురు తెచ్చినప్పుడు దానికి ఎక్కువగా డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా పోవాలంటే మనం చాలా కష్టపడతాము. అది మనం రాలగొట్టేటప్పుడు కూడా మనకి ఒళ్ళంతా చుట్టుకుపోతుంది. సో అలా కాకుండా ఈజీగా సింపుల్గా మనం క్లీన్ చేసుకోవచ్చు ఆ డస్ట్ అంతా. చూపిస్తాను చూడండి. మనం గిన్నెలు క్లీన్ చేసుకుని స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకొని ఈ చీపుర్ని ఇలాగ రఫ్ చేసుకోండి.
అంతే, ఒక 5 మినిట్స్ కనుక రఫ్ చేసామనుకో స్మూత్గా మొత్తం పోయిద్ది, ఈజీగా అంతా రాలిపోయిద్ది. చీపురు కూడా నీట్గా ఉంటుంది మనకి. ఈజీ 5 మినిట్స్లో క్లీన్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు వీడియోకి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. మంచి మంచి టిప్స్, బ్లాగ్స్, కుకింగ్స్ ఇలాంటివన్నీ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో కదా, ఈజీ కదా. అంతే 5 మినిట్స్. ఇక నెక్స్ట్ వేరే టిప్ ఏంటంటే, మనం ఎక్కువగా మిక్సీ లేదంటే అసలు మనకి కిచెన్లో పనే అవ్వదన్నమాట. అవి బ్లేడ్లు చాలా మొద్దుబారిగా ఉంటాయి, రఫ్గా ఉండవు అనమాట, తొందరగా మెదగదు మనం ఏమి మిక్సీలో వేసినా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే రాళ్ళ ఉప్పు, క్రిస్టల్ సాల్ట్ని కొంచెం తీసుకొని అది మిక్సీ పట్టామనుకోండి, జస్ట్ అలా బ్లెండ్ చేస్తే చాలు, అవి బాగా రఫ్గా అయిపోయి తొందరగా షార్ప్గా అవుతాయి అన్నమాట. మనం ఏదన్నా మిక్సీ పట్టుకునేటప్పుడు తొందరగా మెదుగుతుంది. ఓకేనా? చూసారు కదా, ఈ సాల్ట్ని మనం యూస్ చేసుకోవచ్చు. Thank you అండి, బాయ్.